హలో అండి, ట్యూస్డే స్పెషల్ చూసారా? కాకరకాయ తాలింపు. ఇది మన ల్యాండ్లో కొన్ని కాకరకాయలు ఉండే తెచ్చి అది చేసిన. అట్లనే మునగాకు తాలింపు, ఇది కూడా మన ల్యాండ్లో తీసుకొచ్చిన. పల్లీల పొడి వేసి మంచిగా చేసిన. చిన్నప్పుడు మా అమ్మ చేసే స్టైల్, రాయలసీమ స్టైల్ మునగాకు తాలింపు చేసిన. నాకు ఇట్లా చేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. అట్లనే గుత్తి వంకాయ కర్రీ చేసిన. మన ల్యాండ్లో ఈ వంకాయలు వచ్చేప్పటి నుంచి అవే వంకాయలతోని గుత్తి వంకాయ కర్రీ చేసేస్తున్నా. అట్లనే టమాటా పచ్చిమిర్చి చేసిన చట్నీ. టమాటా పచ్చిమిరపకాయల పచ్చళ్ళలో ఆలుగడ్డ ఫ్రై కానీ ఇట్లా ఏదైనా తాలింపులు ఉంటే మస్తుంటది. అట్లనే వేడి వేడి రైస్. అసలు సాటర్డే కానీ ట్యూస్డే కానీ నా ప్లేట్ మస్తు కలర్ఫుల్ ఉంటది కదా. మామూలుగా నాన్ వెజ్ ఫుల్గా తిన్నా కూడా ఈ వెజ్ డేస్ రోజు వెజ్నైతే బాగా ఆస్వాదిస్తూ అన్ని రకాలు కవర్ చేసేస్తాం. వేడి వేడి వంకాయ కర్రీ. వంకాయని ఇట్లా తింటుంటేనైతే మొత్తం ఇట్లా జున్ను ముక్కలాగా కరిగిపోతుంది. లేత లేత వంకాయలు కదా, స్మూత్గా వెళ్ళిపోతున్నాయి. వేడి వేడిగా ఇట్లా తింటుంటేనైతే వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ ఏదైనా సరే అండి, వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీస్ తింటేనే మస్తు టేస్ట్ ఉంటుంది, బాగా డైజెస్ట్ అయిపోతుంది. నాకు చల్లగా అయిపోయినాక తినబుద్దే కాదు అసలు. మునగాకు తాలింపు కూడా చాలా అంటే చాలా బాగుందండి. మా చెట్లలో మునగాకు తీయగా ఉంటుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. అది నిజానికి మన ల్యాండ్లో ఉన్న మన చెట్లు అనే ప్రేమను, ఇంకా ఆర్గానిక్గా పండినందుకు వాటి టేస్ట్ ఎట్లుందో తెలుస్తలేదు కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. టమాటా పచ్చిమిర్చి చట్నీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇందులో అయితే నేను పచ్చి ఎల్లిపాయలు వేస్తా, జీలకర్ర, పచ్చి ఎల్లిపాయలు, అట్లనే పచ్చిమిర్చి ఎక్కువ వేస్తా, కొంచెం స్పైస్గా అట్లా తింటూ మధ్య మధ్యలో కాకరకాయ నంచుకుంటుంటే ఉంది. ప్రతి వంటకి నా భూతో నా భవిష్యత్ అని అనిపిస్తుంది. మిథునం సినిమాలో ఎస్పి బాలు అన్నట్లు అద్భుత అని ఈ వంటలన్నీ కూడా అద్భుత.